వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి జర్నలిస్టులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కాకినాడ కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు కె స్వాతిప్రసాద్, వి నవీన్ రాజ్, కృష్ణంరాజులు మాట్లాడుతూ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి జర్నలిస్టులను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం సరికాదన్నారు. రాజ్యసభ సభ్యుడిగా విజయసాయిరెడ్డి తన హోదాను మరిచి మాట్లాడడం దారుణమని అన్నారు. రాష్ట్ర ప్రజలంతా కలిసి వైసీపీకి తగిన గుణపాఠం చెప్పినా ఇప్పటికీ బుద్ధి రాకపోవడం వారి అహంకారానికి పరాకాష్ఠ అని అన్నారు. తక్షణమే వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని పదవి నుంచి, పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని, జర్నలిస్టులకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Kakinada print and electronic media జర్నలిస్టులు పాల్గొన్నారు.
Down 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 down. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యల, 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 జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యల వ్యాఖ్యల విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి తన మీద ఏవో కొన్ని రకాల ఆర్థిక, వ్యక్తిగత ఆరోపణలు ఏవో రావడంతో వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మీడియా మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు.
మైక్ పెట్టి మరీ ఎదరికెట్టేస్తే.
మీడియాని నువ్వెంత నువ్వెంత అన్న స్థాయిలో ప్రశ్నించారు. అంతేకాకుండా నేను మీడియాలోకి వస్తాను, మీ అందరినీ నేను బెదిరిస్తాను, మీ అందరి గురించి కూడా నేను వ్యతిరేకంగా తప్పుడు వార్తలు ప్రచురిస్తాననే విధంగా ఆయన బ్లాక్మెయిల్ చేశారు. ఇవన్నీ పక్కన పెట్టి మీడియాలో ఉన్న మా సోదరులు, సీనియర్ జర్నలిస్టుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించి, ఆఖరికి వాళ్ళ పుట్టుకకి సంబంధించి కూడా ఆయన ప్రశ్నించడం అనేది సభ్య సమాజం కూడా తలదించుకునేంత సిగ్గుచేటనే విషయం. చాలా అత్యంత హేయ హేయంగా హీనంగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఆయన రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నారు. ఆయన ఆషామాషి కాదు, ఒక ప్రధానమైన పార్టీలో చాలా కీలకమైన బాధ్యతలు వహిస్తున్నారు. అలాంటి వ్యక్తి తన మీద ఒక ఆరోపణలు వస్తే దాన్ని న్యాయం ముందు, చట్టం ముందు నిరూపించుకోవాల్సింది పోయి ఆ ఆరోపణల్ని ప్రసారం చేసిన లేదా ప్రచురించిన పత్రికల మీద, మీడియా సంస్థల మీద ఈ విధమైన అనుచిత దాడి చేయడం, నేను నాకు నోరుంది కాబట్టి నేను నోరేసి పడిపోయి నేను నెగ్గలను, లేదా నా పార్టీ కార్యకర్తలు ఉన్నారు వాళ్ళతో నేను దాడులు చేయించేసి మీడియా నోరు నొక్కేయగలను అనుకోవడం అది బుద్ధిహీనం, బుద్ధిలేనితనం.
మన లోగోలు కనబడుతున్నాయా?
అంత పెద్ద మనిషికి ఇంతకాలం మేము అతను ఏదో పెద్ద మనిషి, మిగిలిన నాయకులతో పోలిస్తే ఆ పార్టీలోని ఈయన కాస్తో కోస్తో సహనం, ఆలోచన శక్తి ఉన్నాయని అనుకున్నాం.
నీది రావట్లేదు. నాది రావట్లేదా? ఆ, ఉంది.
ఈ రెండు గత రెండు రోజులుగా జరిగిన పరిణామాలు చూస్తుంటే ఈయన కూడా ఇతర నాయకులతో పోలిస్తే ఏ విధంగానూ తక్కువ కాడు. ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకులకి ఈయనకి ఎలాంటి తేడా లేదన్న విషయాన్ని ఆయన స్వయంగా బయటపెట్టుకున్నారు. అయితే విజయసాయి రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులతో స్పష్టంగా హెచ్చరిక చేయదలిచాం. ఆయన ఎవరో ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, అందులో ఈయన పేరు ఉంది. కాబట్టి ఈ విషయం మీద మీడియాలో ప్రస్తావన వచ్చింది. అంతే తప్ప విజయసాయిరెడ్డిని పని కట్టుకుని మీడియా ఎక్కడ కూడా హైప్ చేయలేదు, అలాగే అతని మీద విమర్శలు చేయలేదు. ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా, పబ్లిక్లో ఉన్న రాజకీయ నాయకుడిగా దానికి ముందుకు వచ్చి విచారణ కోరి లేదా విచారణకు హాజరై నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. అయితే ఇవన్నీ తెలియని విషయ వ్యక్తి ఏం కాదు విజయసాయిరెడ్డి. ఆయన మీద సవా లక్ష కేసులు ఉన్నాయి. ఆయన అనేక ఆర్థిక ఆరోపణల్లో ఏటుగా ఉన్నాడు, చాలా మాసాలు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఇలాగా నువ్వు వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేసుకో, నువ్వు మీ నాన్నకే పుట్టేవా, మీ అమ్మకే పుట్టేవా, ఇలాంటి చెత్త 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 మాటలు మాట్లాడి అసలు రాజకీయ నాయకులకే కాదు, రాజ్యసభ సభ్యుడు అంటే ఈ సమాజంలో పెద్దల సభ అంటాం మనం.
వచ్చినాడు వెళ్తున్నారు బాబు, లోగో దించు.
పెద్దల సభలో సభ్యుడు అంటే చాలా గౌరవనీయుడిగా భావిస్తాం. అలాంటి పెద్దల సభ గౌరవాన్ని కూడా అతను తీసేశాడు. మా డిమాండ్ ఏంటంటే అతన్ని రాజ్యసభ నుంచి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా బహిరంగంగా జర్నలిస్టులకి ఆయన క్షమాపణ చెప్పాలి.